హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So డిఎస్సికి సంబంధించి ఈరోజు కూడా మరొక అప్డేట్ అయితే ఇచ్చున్నారు. మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ మార్చిలో విడుదల చేయనున్నట్లు పాఠశాల విద్యాశాఖ తెలిపింది. సో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి గతంలోనే జీవో జారీ చేశామని, జూన్ నాటికి బడుల్లో కొత్త టీచర్లు ఉంటారని వివరించింది. సో మంగళవారం నిర్వహించిన కార్యదర్శుల సమావేశంలో విద్యాశాఖపై ఆ శాఖ కార్యదర్శి కోనా శశిధర్ గారు ప్రత్యేకంగా ప్రజెంటేషన్ ఇచ్చారు. మరి జీవో నెంబర్ వన్ వన్ సెవెన్కు త్వరలో ప్రత్యామ్నాయం తీసుకొస్తామన్నారు. మరి గతంలో సో టీచర్లకు నలభై ఐదు రకాల యాప్లు ఉండేవని, సో వాటిని ఒక్క యాప్లోకి మార్చామనేసి కూడా వివరించడం జరిగింది. అయితే త్వరలో టీచర్ల బదిలీల చట్టం కూడా తీసుకొస్తామని చెప్పి ప్రత్యేకంగా ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది పాఠశాల విద్యాశాఖ ఈ యొక్క అంశాన్ని ప్రస్తావిస్తూ వస్తుంది. సో ఇక్కడ చూడండి, ఇప్పటి వరకు చాలామంది సో డిఎస్సి అనేటటువంటిది ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఎగ్జామ్స్ ఉంటాయి, ఇదే సందిగ్ధంలో ఉన్నారు చాలామంది. కానీ డిఎస్సికి సంబంధించి మరొకసారి మళ్ళీ పాఠశాల విద్యాశాఖ క్లియర్ కట్గా ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. మెగా డిఎస్సి నోటిఫికేషన్ మార్చిలో విడుదల చేయనున్నట్టు పాఠశాల విద్యాశాఖ తెలిపింది. సో జూన్ నాటికి బడిలో కొత్త టీచర్లను నియమిస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరి డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ మార్చిలో వచ్చిన మేలో ఎగ్జామ్స్ అయితే డ్యామ్ షూర్ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి. సో మేలోనే ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి డిఎస్సికి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత చదువుదాం, లేదా తర్వాత నోటిఫికేషన్ వచ్చిన సమయానికి మళ్ళీ చూద్దాం సో అనేటటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. సో ఇప్పటి నుంచి అయినా కొంచెం అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. ఇప్పటికే చాలామంది బాగా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. సో వాళ్ళు కూడా ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయడం కావచ్చు, లేదా రివిజన్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. మరి మీ యొక్క ప్రిపరేషన్లో మీరు ఎక్కడున్నారనేది మిమ్మల్ని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ అదేవిధంగా మన యొక్క Vj studies యాప్లో కూడా సో త్వరలో ఎస్జిటికి సంబంధించి సబ్జెక్టు వారీగా రివిజనల్ గ్రాండ్ టెస్ట్లు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అది కూడా ఫిబ్రవరి పదహైదు పైన ప్రారంభించడం జరుగుతుంది రివిజనల్ గ్రాండ్ టెస్ట్లు అనేటివి. ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి కంప్లీట్గా కొత్త పుస్తకాల్లో ఉండేటటువంటి మెథడాలజీకి సంబంధించిన ఎగ్జామ్స్ అన్నీ కూడా అప్డేట్ చేయడం జరిగింది. సో బయాలజీకి సంబంధించి కూడా కంప్లీట్గా సిక్స్త్ టు టెన్త్ వరకు కంటెంట్ కంప్లీట్ అయింది. ప్రజెంట్ ఇంటర్మీడియట్ బాటనీకి సంబంధించిన ఎగ్జామ్స్ అప్డేట్ చేస్తూ ఉన్నాము. అండ్ ఎస్జిటికి సంబంధించి ఆల్మోస్ట్ ప్రతిదీ కూడా అప్డేట్ చేసి ఉంచాం. సో త్వరలో త్వరలోనే రివిజనల్ గ్రాండ్ టెస్ట్లు జరుగుతాయి. అండ్ జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించి ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ పైన కంప్లీట్గా సో వన్ లైనర్ కాన్సెప్ట్ పైన, అదేవిధంగా మంత్లీ ఇప్పుడు మనకి జనవరి, ఫిబ్రవరి వీటికి సంబంధించి పూర్తిగా ఇన్ఫర్మేషన్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ అంతా కూడా అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది. అండ్ జీకేకి సంబంధించినటువంటి లైవ్ సెషన్స్లో కూడా క్లాసెస్ అయితే రన్ అవుతూ ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి Vj studies యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా ఇన్ఫర్మేషన్ నచ్చితే షేర్ చేయండి. Okay, so thank you for watching. So thank you so much.